ముకుందా జ్యువెలర్స్ నెక్లెస్ మేళా డిసెంబర్ 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ విపక్షంలోకి వచ్చి అప్పుడే ఏడాదిన్నర కాలం గడిచిపోయింది. జగన్ సీఎంగా 5 ఏళ్లు పనిచేసి ట్రెజరీ బెంచీల నుంచి అపోజిషన్ బెంచీల వైపు వచ్చేశారు. అయితే జగన్ అసెంబ్లీకి వెళ్లడం లేదనుకోండి. ఇక అధికారం అంతమయ్యాక 151 సీట్లు కాస్త 11 అయ్యాక వైసీపీ అధినాయకత్వం ఒక్కసారిగా షాక్ తింది. ఆ షాక్లో పార్టీని మొదట్లో పెద్దగా పట్టించుకోకపోయినా ఏకంగా 18 నెలలు గడిచినా కూడా ఇంకా ఎత్తగిల్లలేకపోవడం అంతటా చర్చ సాగుతోంది. అధికార పక్షానికే కాదు విపక్షానికి కూడా యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది. జాతీయ స్థాయిలో ప్రస్తుతం జరుగుతుంది అదే. 3 ఎన్నికలు వరుసగా జరిగితే కాంగ్రెస్ గ్రాఫ్ పెద్దగా పెరిగిందైతే లేదు. అదే సమయంలో కొన్ని రాష్ట్రాల్లో విపక్షాల మీద వ్యతిరేకతతో అధికారం మార్చకుండా మరోసారి అధికార పక్షానికే జనాలు జైకొడుతూ వస్తున్న వైనాలు చూస్తున్నారు. ఏపీలో చూస్తే వైసీపీ మీద యాంటీ ఇంకంబెన్సీ ఇంకా కొనసాగడమే విశేషమంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అది చేయలేదని ఇది చేయలేదని ఎటూ ఉంటుంది, కానీ విపక్షంలో ఉన్నప్పుడు ఏమిటి ఇబ్బంది అంటే దానికి కారణం వైసీపీ పోకడలే అంటున్నారు. ఇది నిజమా? జగన్ మీద అసంతృప్తి ఉందా అంటే ఉంది అంటున్నారు. వైసీపీ దీనిపై సొంతంగా చేయించిన సర్వేతో పాటు ఒక ఢిల్లీ సంస్థ చేయించిన సర్వేలో కూడా వైసీపీ అధినేత మీద జనంలోనూ క్యాడర్లోనూ కొంత అసంతృప్తి అయితే వ్యక్తమైందంటున్నారు. జగన్ జనంలోకి ఎక్కువ రావడం లేదన్నది ఆ అసంతృప్తికి ప్రధాన కారణం. అంతేకాదు, ఆయన అసెంబ్లీకి వెళ్లకపోవడం మీద కూడా జనంలో ఆగ్రహం ఉంది. ఒక ప్రతిపక్ష నేతగా జగన్ అయితే అసెంబ్లీ లేకపోతే ప్రజలతో ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు. కానీ జగన్ మాత్రం అలా చేయడం లేదని, అసలైన పెద్దగా జనంలోకి రావడం లేదన్న భావన ఆవేదన క్యాడర్ అయితే ప్రజల్లో కూడా ఇదే భావన ఉంది. ప్రతిపక్ష నేత అంటే జనం కోసం నిలబడి వారి పక్షాన ధాటీగా మాట్లాడాలి. ఏపీలో చూస్తే 3 పార్టీలు ఒక్కటై ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. ఇక విపక్షంలో కాంగ్రెస్, వామపక్షాలు రెండూ నామమాత్రమయ్యాయి. దాంతో అందరి చూపు వైసీపీ మీదే ఉంది. వైసీపీకి సభలో 11 మంది ఎమ్మెల్యేలున్నారు. జగన్ సభకు హాజరై ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తే ఖచ్చితంగా వైసీపీ గ్రాఫ్ పెరిగే అవకాశాలుండేవి. కానీ అలా కాకుండా జగన్ అడపాదడపా మాత్రమే జనంలోకి వస్తున్నారు. ఇక మీడియా మీట్స్ కూడా ఆయన నెలకొకసారి నిర్వహిస్తున్నారు. దీనివల్ల వైసీపీ గ్రాఫ్ ఏమాత్రం పెరగడం లేదు. ఏం ఆలోచిస్తుందో ఇప్పటికైనా వైసీపీ ఈ షాకింగ్ రిజల్ట్స్తో కొత్త వ్యూహాలను అమలు చేయాలని అంటున్నారు. ఖచ్చితంగా జగన్ అసెంబ్లీకి వెళ్లడంతో పాటు జనంలో ఉంటే ఒక్కసారిగా గ్రాఫ్ పెరిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది.